మీ పామాయిల్ ఎన్ని వేశారు, వాటి అమౌంట్ ఎంత పడ్డాయి చెక్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ మొబైల్లోని గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి గోద్రెజ్ సమాధాన్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇలా గోద్రెజ్ అగ్రోవెట్ అనే ఒక యాప్ డౌన్లోడ్ అవుతుంది. దాంట్లో మీ పేరు మీద, మీ మొబైల్ నెంబర్ మీద రిజిస్ట్రేషన్ కావాలి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇక్కడ ఎఫ్ఎఫ్బి సప్లై అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఎఫ్ఎఫ్బి సప్లై అనే ఆప్షన్ క్లిక్ ఇస్తే మీరు ఎన్నిసార్లు వేశారు, ఎంత వెయిట్ వచ్చింది అనేది, మీకు అమౌంట్ ఎంత పడ్డాయి అనేది తెలుసుకోవడానికి పేమెంట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ my passbook అని ఉంటుంది. అక్కడ ఫార్మర్ కోడ్, మన ఫా ఎవరైతే పేరు మీద కార్డు తీసుకున్న వాళ్ళ కోడ్ ఉంటుంది. అక్కడ my passbook మీద క్లిక్ ఇస్తే మీ యొక్క ట్రాన్సాక్షన్ డీటెయిల్స్, మీరు ఈ వన్ ఇయర్లో వేసిన మీ టోటల్ బ్యాలెన్స్ అనేది, దీంట్లో ఏ మంత్ ఎప్పుడు వేశారు, మీకు ఎంత అమౌంట్ వచ్చినాయి అనేది ఈ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్లో ఈ విధంగా కనిపిస్తుంది. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే please subscribe my channel and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ అవ్వడం వల్ల మా నోటిఫికేషన్స్ మీరు ముందుగానే పొందవచ్చు.